చేయటమైంది యొక్క ప్రణాళికలను కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది అధ్యక్ష అక్కడ నుంచి అప్రూవల్ రాగానే దీన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష ఎమ్మెల్యే ఉండండి అయిపోయి పాస్ అయిన ఏం ఇప్పుడు మీరు కాపరేట్ చేయాలి తప్పదు పల్లా శ్రీనివాసరావు గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మేము విశాఖపట్నం మెట్రో రైల్ పైన వేసినటువంటి ప్రశ్న అధ్యక్ష ఇది కాంప్రెన్సివ్ మొబిలిటీ ప్లాన్ రెడీ చేశారా అని మేము అడిగాం అధ్యక్ష అలాగే ఈ ప్రపోజల్ ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి ఈ విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ని ప్లాన్ మనం పంపించామా అని అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష అలాగే ఈ ప్రాజెక్టు ఎంత టైం తీసుకుంటారో ఎప్పుడు పూర్తి చేస్తారని నాన్న మీద అధ్యక్ష అధ్యక్ష ఈ విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు చాలా అవసరమైనటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష విశాఖపట్నానికి ఎందుకంటే విశాఖపట్నం ఒక చిన్న పోర్ట్ సిటీగా తర్వాత విశాఖపట్నం మున్సిపాలిటీగా తర్వాత విశాఖపట్నం మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా తర్వాత ఇప్పుడు విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీగా రూపాంతరం చెందింది అధ్యక్ష దీనికి ప్రధానమైన కారణం పాపులేషన్ అధ్యక్ష జనాభా పెరుగుదల ఏ నాయకుడికైనా సరే పెరుగుదల పెరిగినటువంటి జనాభాకి అనుగుణంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఇప్పుడు ఈ మన విశాఖపట్నానికి సుమారు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు జనాభా అయ్యారు అధ్యక్ష గతంలో మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్లాల్సిన అవసరం వచ్చినప్పుడు ఒక ముప్పై నిమిషాలు సమయం పట్టిందంటే ఇప్పుడు అది గంట గంటున్నారు పడుతుంది అధ్యక్ష పాపులేషన్ పెరిగిపోయిన వల్ల కనుక దానికి ఇలాగ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు దీనికి ఒక మంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించాలని అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ మెట్రో రైల్ని ప్రపోజ్ చేశారు అధ్యక్ష కానీ ఆ ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ మధ్యకాలంలో ప్రపోజ్ చేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అడుగు కూడా ముందుకెళ్ళే మాట్లాడితే మూడు రాజధానులు డెవలప్ చేస్తాం విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో గొప్ప సిటీగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు అధ్యక్ష కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన వాళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే అధ్యక్ష విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంట చిన్న జిల్లా చేసి మరుగు జిల్లా చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా ఒక అభివృద్ధి కూడా చేపట్టలేదు అలాగే వీళ్ళు చేసింది ఏంటంటే మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ కింద వీళ్ళు చేసినటువంటి మార్పులు చూస్తే చాలా దారుణం వాళ్ళ ఇష్టానుసారం మార్పులు చేశారు అధ్యక్ష మూడు రాజధానుల పేర్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి ప్రజలందరూ కూడా భయభాంతులు గుర్తు చేశారు అధ్యక్ష అయితే మేము అడుగుతుంది ఏంటంటే మినిస్టర్ గారిని మీరు ఏ మేరకు ఈ ప్రపోజల్ని మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ట్రైన్ మెట్రో రైలు ఉందో మెట్రో రైలుకి మెట్రో రైల్కి మీరు ఎంత ప్రతిపాదనలు చేశారు ఎప్పుడు ప్రారంభిస్తారు ఎప్పుడు పూర్తి చేస్తారు ఎప్పుడు ప్రజలకి పడుతున్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు దీన్ని మీరు పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం అధ్యక్ష మనతారు రామకృష్ణ గారు ఈ ప్రశ్న చాలా కాలంగా ఈ సమస్య పరిష్కారం కాకుండా విశాఖపట్నం ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది అధ్యక్ష గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే ఈ ప్రతిపాదన రావటం జరిగింది అధ్యక్ష అప్పట్లోనే అనకాపల్లి భీమిలి మున్సిపాలిటీస్ కూడా అక్కడ జనాభా సరిపోదు కాబట్టి ఇరవై లక్షలు పైబడి జనాభా ఉన్న వాళ్ళకి మెట్రో రావాలని ఆ రోజు అనకాపల్లి భీములు మున్సిపాలిటీ కూడా మెట్ చేయడం జరిగింది గ్రేటర్ విశాఖలో దాని తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది ప్రపోజల్ ప్రపోజల్ దగ్గర ఉంది దురదృష్టం వే వేరే కారణాల వల్ల అది పూర్తి కాలేదు ఎప్పటికైనా సరే ఇది పూర్తయితే పెరుగుతున్నటువంటి నగరానికి విఎంఆర్డిఏ పరిధా అయితే పెంచారో ఈ మెట్రో రైలు పరిధి కూడా పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష ఇప్పుడు ఇందులో వచ్చినటువంటి మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఫస్ట్ ఫేజ్లో డెబ్బై ఆరు కిలోమీటర్లు తీసుకున్నారు అధ్యక్ష స్టీల్ ప్లాంట్ జంక్షన్ నుంచి కొమ్మాది వరకు మెయిన్ లైన్ అవుతుంది ముప్పై నాలుగు కిలోమీటర్లు కానీ ఇది అనకాపల్లి నుంచి తీసుకోవాలనేసి మేము కోరుతున్నాం అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు మెట్రో గురించి అనకాపల్లి మున్సిపాలిటీ విశాఖపట్నంలో రావడం జరిగింది ముఖ్యంగా లంకిల్పాలెం జంక్షన్ వరకు అయినా సరే తీసుకుంటే అక్కడ ఫార్మాసిటీ కానీ అచ్యుతాపురం ఎస్సీ జడ్డు మన స్టేట్లోనే అత్యంత పెద్ద ఎస్సీ ఉంది అధ్యక్ష అక్కడి నుంచి చాలామంది ఇక్కడ గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఈ కారిడార్లో విశాఖపట్నం చెన్నై రోడ్లో సుమారు పాసింజర్సు కార్ పాపులేషన్ కూడా ఇరవై ఎనిమిది వేలు డైలీ వెళ్తున్నాయి అధ్యక్ష అంటే హైయెస్ట్ ఆ రోడ్లోనే ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీని వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని చేయాల్సిన అవసరం ఉంది రెండో అధ్యక్ష భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తూ ఉంది ఇప్పుడు ప్రయాణం విశాఖపట్నం వెళ్ళాలంటే గంట ముప్పై నిమిషాలు పడుతుంది అధ్యక్ష అనకాపల్లి నుంచి అయితే సుమారు రెండున్నర గంటలు పడుతుంది అందువల్ల ఈ మెట్రో రైలు తీసుకోవాలి లేదంటే రెండో ప్రతిపాదన ఏమైనా ఎలివేటెడ్ ఫోర్ లేన్ ఎక్స్ప్రెస్ కారిడార్ ఏమైనా ప్రతిపాదన ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర లేదా లైట్ రైల్ ట్రాన్సిట్ సిస్టమ్ కానీ ఏదైనా ఆల్టర్నేటివ్ ప్రతిపాదనలు ఉన్నాయా లేదంటే టూ లేయర్లో లో ఎలివేటెడ్ కారిడార్ ముందు రోడ్ కారిడార్ ఫోర్ లేన్స్ రోడ్ కారిడార్ ఎక్స్ప్రెస్ హైవేగా అక్కడ పివి నరసి గారు ఎక్స్ప్రెస్ హైవే హైదరాబాద్ లో తెలంగాణలో ఎలా ఉందో ఆ లైన్స్ లో చేపట్టే ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా అని తెలియపరుస్తూ ఇది లంకిల్పాలెం వరకు పొడిగించాలని కోరుతున్నా అధ్యక్ష స్టీల్ ప్లాంట్ వరకు అన్నారు కనీసం లంకిల్పాలెం వరకు పొడిగించాల్సిన కోరుతున్నారు రామకృష్ణ బాబు గారు ధన్యవాదాలు అధ్యక్ష పురపాలక శాఖ మంత్రి గారు ఈ రిటర్న్ అరసలో అధికారులు ఇచ్చినట్లుగా ఇచ్చినట్లుగా ఉంది అధ్యక్ష ఇది రెండు వేల పద్దెనిమిదిలో మెట్రో రైలు ప్రపోజల్ అధ్యక్ష ఇది ఈ నెల మూడో తేదీన ముఖ్యమంత్రి గారి సమస్యలో సమస్యంలో విశాఖ కలెక్టరేట్లో రివ్యూ జరిగింది అధ్యక్ష ముఖ్యమంత్రి గారి సమస్యలో ఏం జరిగిందంటే డబ్ ఇప్పుడు నాగపూర్ తరహాలో కింద రోడ్డు పైన ఫ్లైఓవరు ఆ పైన మెట్రో ప్రపోజలు చేయమని ముఖ్యమంత్రి గారు కోరటం జరిగింది అది మన మధురవాడి నుంచి తాటిచట్ల వరకు ఒక స్పెల్లు అక్కడి నుంచి గాజువాక నుంచి ఎన్ఏడిలో ఫ్లైఓవర్ ఉంది కాబట్టి గాజువాక నుంచి లగ్గిలు వాళ్ళ వరకు ఒక ఫ్లైఓవరు దాని మీద మెట్రో నిర్మాణం చేయాలని చెప్పి ప్రపోజల్ కోరటం జరిగింది అధ్యక్ష నేను కోరేది ఏంటంటే మంత్రి గారిని రిటర్న్ అని చూస్తే మాకైతే ఏం అర్థం అవ్వట్లేదు ఈ నెల నవంబర్ మూడో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను చెప్పిన ఈ డిస్కషన్ జరిగి ముఖ్యమంత్రి గారు ఓకే చేయడం కూడా జరిగింది మేము అడిగేది ఏంటంటే అంతేకాకుండా జూ ఈ ఇరవై ఆరు జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం పూర్తయ్యి ఓపెనింగ్ అవుతుంది ట్రాఫిక్కి చాలా ఇబ్బంది ఉంటుంది అనే విధంగా ఈ డిపిఆర్ రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి కొత్త ప్రపోజల్ పంపించారా లేదా ఎప్పటిలోగా పూర్తవుతుందని మేము అడిగితే ఈ రెండు వేల పద్దెనిమిదిలో రిటర్న్ ఆశలు ఇచ్చి దాని నాకేం అర్థం అవట్లేదు గత ప్రభుత్వంలో ఇది పట్టించుకున్న వాళ్ళు నాదుడే లేదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు కాబట్టి ఈ ప్రపోజల్ ఓకే చేస్తారా మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన కొత్త ప్రపోజల్ డబుల్ డెక్కర్ విధానం ప్రపోజల్ ఓకే చేస్తారని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష నాయుడు గారు అధ్యక్ష ముందుగా ప్రభుత్వ ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత తొలి రోజుల్లోనే ఈ మెట్రో రైలు విశాఖపట్నానికి ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి అధికారిని కూడా రామకృష్ణారెడ్డి గారు ఇందులో ఎక్స్పర్ట్ వారిని నియమించడమే కాకుండా రెండు వేల పద్దెనిమిది నాటికి టెండర్ల వరకు కూడా వెళ్ళినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష ఆ రోజు పీపీపి మూడ్లో ఒక ఆలోచన చేయటం ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మీరు చూశారు అధ్యక్ష విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని చెప్పి అనగానే విశాఖపట్నంలో మొట్టమొదట ఈ రైలు ఈ మెట్రో రైలు ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది ఆశ అందరికీ కలిగింది అధ్యక్ష ఈ ఐదేళ్ళు ఏం చేశారనేది మేము చూసాం ఒక ప్యాలెస్ కట్టుకోవడానికి పరిమితమైనటువంటి విశాఖపట్నం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనే ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చెందించాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే ఏ నగరమైన ప్రపంచంలో ఒక అభివృద్ధి సూచికగా తీసుకుంటే ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్స్ అనేటువంటివి కనబడుతూ ఉంటాయి అధ్యక్ష సో విశాఖ ప్రగతిలో విశాఖ గ్రోత్లో ఈరోజు భారతదేశంలోనే నైన్త్ రిచెస్ట్ స్టే సిటీగా ఈరోజు విశాఖపట్నం అవతరిస్తుంది అధ్యక్ష మీరు కూడా ప్రపంచంలో అనేక నగరాలు తిరిగారు మీకు అనుభవం ఉంది ఈ మెట్రో రైల్ అనేటువంటిది ఒక స్టాండర్డ్ ఫిక్స్ అవుతుంది మన నగరానికి మన రాష్ట్రంలో కూడా విశాఖ నగరానికి ఆ ప్రత్యేకత ఉంది అధ్యక్ష మరి అలాంటి మెట్రో రైల్ ప్రాజెక్ట్కి ఈరోజు ఇప్పుడే మంత్రి గారు చెప్పిన దాంట్లో మరి ముఖ్యంగా నేను అడగాల్సింది ఈరోజు ఏదైతే విశాఖ నగరంలో ఎనభై ఆరులో ఎనభై ఐదులో ఆ రోజు మీరు కూడా శాసనసభ్యులు ఉన్నారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినటువంటి నాలుగు రోడ్లు ఏదైతే హైవే ఉందో ఇప్పుడు ఈ రోజు నలభై ఏళ్ళైనా రోడ్డు మార్గంలో ఇంకొక ఫ్యూచర్ డెవలప్మెంట్ అనేటు జరగదు ఒక మన మళ్ళీ మన ప్రభుత్వం ఎన్ఐటి ఫ్లైఓవర్ ఏర్పాటు చేసుకున్నాం మరి అలాంటి దగ్గర ఈరోజు మల్టీ లెవెల్ రోడ్స్ ప్రపోజ్ చేస్తూ ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొత్త డిపిఆర్ ఏదైతే ప్రతిపాదన చేశారు దాన్ని ఆచరణలో తీసుకురావడానికి ఇప్పటికే దేశంలో హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే భరించే విధంగా వచ్చేటువంటి ఒక మోడల్ మూడు నాలుగు మోడల్స్ ఉన్నాయి అధ్యక్ష అందులో కలకట్టాలో వెస్ట్ బెంగాల్ ఏదైతే ఈరోజు మెట్రో ఉందో పూర్తిగా కేంద్రమే భరించేటట్టు ఉంది మరి ఆ రకమైనటువంటి ప్రతిపాదన కేంద్రానికి పంపించారా లేకపోతే ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఒక ఫార్టీ పర్సెంట్ కేంద్రం ఇచ్చేటువంటి అదే విధంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేసేటువంటి ప్రతిపాదన ఈ రెండింటిలో చూసినప్పుడు అధ్యక్ష మనం మీరు కూడా చూసారు ఎక్కడైనా ఈ స్టేషన్స్ దగ్గర పార్కింగ్ స్లాట్స్ కానీ ముఖ్యంగా షాపింగ్ మాల్స్ స్టేషన్స్ దగ్గర మాల్స్ నుంచి బయటకు వచ్చేటట్టుగా ఆ ప్రైవేట్ ల్యాండ్ని ప్రైవేట్ పార్ట్నర్కి ఇచ్చేటట్టుగా ల్యాండ్స్ ఏం ఏమాత్రం ఐడెంటిఫై చేశారు విశాఖపట్నంలో ఈ డిపిఆర్ తయారు తయారీలో ఏదైనా ఒకవేళ కేంద్రం నుంచి పూర్తి సహకారం అందించేది ఎందుకంటే రీఆర్గనైజేషన్లో కూడా ఉంది అధ్యక్ష ైజేషన్లో కూడా ఉంది మనకి రావాల్సింది కాబట్టి ప్రత్యేకంగా కేంద్రం నుంచి వంద శాతం ఈ మెంట్రో రైల్ ప్రాజెక్టుకి అనుమతులు కనుక తీసుకొని రాగలిగితే తప్పనిసరిగా ఇది గ్రౌండ్ అవుతుంది అనేటువంటి నమ్మకం కలుగుతుంది ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఒక రెండు సమావేశాలు దీనిపైన విశాఖపట్నంలో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి వీటిలో మీరు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ ఒక్కటే అధ్యక్ష ఎంతకాలంలో ఇది పూర్తి చేస్తారనేటువంటి దానికి మంత్రి గారిని సమాధానం చెప్పాల్సింది అధ్యక్ష ఈ మెట్రో రైలు ప్రాజెక్టు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో అసలు ఆలోచన కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష తర్వాత దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఏదైతే వైఎస్ఆర్ సిపికి ప్రభుత్వానికి ఎన్నుకున్న తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ప్రాజెక్టుని రాకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్టు మెట్రో రైల్ ప్రాజెక్టు తెర మీదకి వచ్చింది అధ్యక్ష దీంట్లో గౌరవ మంత్రివర్యులు నేను కోరేది ఏంటంటే అధ్యక్ష ఏదైతే ఫస్ట్ ఫేజ్ ఉందో అది కేవలము కొమ్మాది వరకునే ఉంది అధ్యక్ష ఇంకొక ఆరు కిలోమీటర్లు కనుక పెంచితే అక్కడేమి మనకి ల్యాండ్ ఎక్విజిషన్ లేదు ఏ విధమైన ఇబ్బందులు లేవు అధ్యక్ష ప్లేన్ ఏరియా అది కనుక సిక్స్ కిలోమీటర్స్ పెంచి గంభీరం జంక్షన్ వరకు కనుక తీసుకుని వస్తే అధ్యక్ష అక్కడ ఐఏఎం ఉంది అధ్యక్ష సమీర్ ఉంది అధ్యక్ష అక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అక్కడ తర్వాత ఐటీ పార్క్ ఉంది అధ్యక్ష తర్వాత మీకు కూడా తెలుసు అధ్యక్ష అది భీమిని వెళ్ళడానికి వెళ్ళటానికి కూడా చాలా కన్వీనియంట్ సో ఫస్ట్ ఫేజ్ కింద దాని వరకు తీసుకుని ఎట్లాగే ఘనబాబు గారు చెప్పారు కేంద్రము కేంద్రం అనేది ఇప్పుడు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము చేస్తున్న సహాయ సహకారాలు మీకు అందరికీ తెలుసు అధ్యక్ష తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వాన్ని మనం కోరవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వస్తుంది అధ్యక్ష కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకుని ఈ మెట్రో ప్రాజెక్టు భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా అడుగుతున్నాం కాబట్టి మంత్రివర్యుల్ని ఆ కొమ్మది వరకు ఫస్ట్ ఫేజ్ కింద తీసుకురావాల్సిన తీసుకురావాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రీఆర్గనైజేషన్ యాక్ట్లోని పదమూడవ షెడ్యూల్ ఐటమ్ ట్వెల్వ్ ప్రకారం ఫీజిబుల్ రిపోర్ట్ తయారు చేసి ఈ యొక్క విజయవాడ విశాఖపట్నంకి మెట్రో రైలు యువమని ఎక్స్గా చేయడం జరిగింది అధ్యక్ష దాని ప్రకారం రెండు వేల పద్నాలుగులో డిపిఆర్ చేయమని ఢిల్లీ మెట్రో రైలు కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం అయితే రెండు వేల పదిహేనులో డిపిఆర్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అప్పుడు నలభై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ లెంత్లో నెట్వర్క్ త్రీ కార్డేస్తో ఇచ్చారు అప్పుడు మీడియం మెట్రోని ఎక్స్వల్గా సదిస్ చేయడం జరిగింది అధ్యక్ష రెండు వేల పదహారు జూలై ఎనిమిదిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పీపీపీ మోడల్లో బొమ్మని ఎక్స్వల్గా మనకు చెప్పడం జరిగింది అయితే రెండు వేల పదిహేడులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా న్యూ పాలసీ న్యూ మెట్రో పాలసీని తీసుకొచ్చింది అధ్యక్ష దాని ప్రకారం మళ్ళీ అప్లై చేయమని యాక్చువల్గా ఆ రోజు మనకు చెప్పడం జరిగింది అయితే ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ వాళ్ళు విశాఖపట్నానికి విజయవాడకి లైట్ మెట్రో లైట్ మెట్రో రైల్ చాలని వాళ్ళు చెప్పటం దాని మీద మళ్ళీ యాక్చువల్గా దానికి సంబంధించి యాక్చువల్గా డిపిఆర్ యాక్చువల్గా చేసి ఇవ్వటం జరిగింది అధ్యక్ష అయితే ఆ రోజు ఉన్న టీడీపీ ప్రభుత్వం టెండర్స్ కాల్ఫార్ చేసింది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ బిడ్స్ కూడా వచ్చినాయి అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆ టెండర్ని క్యాన్సిల్ చేసింది అధ్యక్ష అదే ఆ టెండర్లు కానీ కంటిన్యూ చేసినట్టు ఇవరకు విశాఖపట్నానికి విజయవాడకి మెట్రో రైలు వచ్చిండేది అయితే వాళ్ళు చేసిన తప్పు వల్ల అంటే వాళ్ళు భోగాపురం వరకు యాక్షన్ చేయండి అని చెప్పి ఒక సాకు పెట్టి ఆ టెండర్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఫైనలైజ్ చేయబోయే టెండర్స్ నాలుగు యాక్చువల్గా క్యాన్సిల్ చేశారు అధ్యక్ష అయితే రెండు వేల ఇరవై మార్చి పంతొమ్మిదిన యుఎంటీసి అనే ఒక గుర్గాం కంపెనీకి యాక్చువల్గా వాళ్ళు ఇచ్చి మళ్ళీ డిపిఆర్ని తయారు చేయండి అని యాక్చువల్గా వాళ్ళు చెప్పటం మీద వాళ్ళు డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఫోర్ కారిడార్స్ పద్నాలుగు వేల మూడు వందల కోట్లతో వాళ్ళు తయారు చేసి ఇచ్చారు అధ్యక్ష దాన్ని పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే పంతొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవైలో డిపిఆర్ తయారు చేయిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్కి డిపిఆర్ ఇచ్చారు అది కొత్త గవర్నమెంట్ కూడా కొత్త గవర్నమెంట్ కూడా డిపిఆర్ చేయమన్న వాళ్ళు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి ఇస్తే పదిహేను రెండు ఇరవై మూడు దాకా దాన్ని పక్కన పెట్టారు అంటే ఆ డిపిఆర్ మీద ఎటువంటి డెక్షన్ తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టేసి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడులో అంటే ఇరవై ఒకటిలో డిపిఆర్ తయారు చేస్తే ఇరవై మూడు దాకా పక్కన పెట్టి ఇరవై మూడులో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ దాన్ని యాక్సెప్ట్ చేసింది అంటే ఇది కేవలం కాలయాపన చేయటం కోసంగా దాన్ని పక్కన పెడేసారు అంటే చేయాలని ఉద్దేశం లేదు వాళ్ళకి మెట్రో తయారు చేయాలా విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఉద్దేశంతో ఒక కక్షతో కక్ష సాధింపుతో యాక్చువల్గా చేయటం జరిగింది అయితే ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగులో అంటే తర్వాత మళ్ళీ ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పర్సెంట్ మాత్రం ఇస్తామని తెలియజేయడం జరిగింది ఇరవై పర్సెంట్ మాత్రమే ఇస్తాం మిగతాది మీరు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని క్లారిఫికేషన్ జరిగింది ఆ క్లారిఫికేషన్లు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు చేసిన డిపిఆర్ ఐదు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి మళ్ళా డిపిఆర్ తయారు కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ తయారు చేయించమని మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కరోగలు లెటర్ రాయటం అయితే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఏ ప్రభుత్వం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఫేజుల్లో ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని ఫేజ్ వన్ నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు ఫేజ్ టూ ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు అది కూడా కలకటా మోడల్లో కలకటాలో హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వే వాళ్ళ ప్రాజెక్ట్ టేకప్ చేశారు ఆ మోడల్లో చేస్తారు నిర్ణయించడం దానికి సంబంధించి నేను పోయి యాక్చువల్ కన్సల్ట్ మంత్రి గారికి యాక్చువల్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఒక పదిహేను రోజుల క్రితం ప్రైమ్ మినిస్టర్ గారికి లెటర్ రాశారు అధ్యక్ష ఇందులో ఫేజ్ వన్లో కారిడార్ వన్ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాడి వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఇరవై తొమ్మిది స్టేషన్స్ కారిడార్ టు గురుద్వార్ నుంచి ఓర్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్లు అది ఆరు స్టేషన్స్ కారిడార్ త్రీ తాడిచేళ్లపాడే నుంచి చిన్నవాల్టేరు వరకు సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోమీటర్స్ ఏడు స్టేషన్స్ మొత్తం వెరిసి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు నలభై రెండు స్టేషన్స్ పదకొండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో యాక్చువల్గా ఇది ఎస్టిమేషన్ చేపట్టింది అధ్యక్ష అయితే ఫేజ్ టూ కొమ్మాడు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు టోల్ స్టేషన్స్ మొత్తం కలిస్తే డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అయితే ఫస్ట్ ఫేజ్ యాక్చువల్గా చేసి తర్వాత సెకండ్ ఫేజ్ పోతాం ఎందుకంటే ఇండియాలో ఎక్కడ చేసినా వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ లెక్కన చేశారు అవన్నీ కూడా స్టడీ చేశాము దాని మీద ఫేజ్ వన్ యాక్చువల్గా శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం జరిగింది అధ్యక్ష ఇక్కడ రీసెంట్గా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న నాయకులందరూ యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళొక ప్రపోజల్ అడిగారు అధ్యక్ష ఏదైతే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెట్రో లైన్ పోతుందో అక్కడ ఎక్కువ జంక్షన్స్ వస్తున్నాయి క్రాసింగ్స్ వస్తున్నాయి క్రాసింగ్ ప్రతి క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తే ఫ్యూచర్లో అది అప్ అండ్ డౌన్స్ వస్తుంది ఎందుకంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ రోడ్లు వేసారు ఫ్లైఓవర్ దాని పక్కనే ఫ్లైఓవర్ అంటే ఇలా దిగి మళ్ళీ ఇలా ఎక్కడం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి జంక్షన్లో ట్రాఫిక్ బ్లాక్ కాకుండా ఉండటానికి అక్కడ ఎన్నాడ హనుమంతవాక మద్దరిపాలెం విప్రో జంక్షను గురుద్వారా అక్కాయపాలెం తాటిచల్లిపాలెం వీటిలో పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది స్టేషన్స్ అదేవిధంగా గాజువాక స్టీల్ ప్లాంటు ఈ రెండు జంక్షన్స్ దగ్గర నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు రెండు ఫ్లైఓవర్లు టూ లెవెల్ మెట్రో టూ లెవెల్ మెట్రో అంటే ఫస్ట్ లెవెల్లో ఫోర్ లైన్ రోడ్డు ఉంటుంది ఎయిట్ మీటర్స్ సైటు సెకండ్ లెవెల్లో మళ్ళీ అందర్ ఎయిట్ మీటర్స్ మెట్రో ఉంటుంది దానికి యాక్చువల్గా వాళ్ళు ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో రివ్యూ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పడం జరిగింది దాని మీద యాక్చువల్గా ఇమీడియట్గా ఎస్టిమేషన్స్ చేయమని అధికారులకు ఇచ్చాం వాళ్ళు యాక్చువల్గా దాని మీద డిపిఆర్ యాక్చువల్గా అంటే మామూలుగా అయితే మెట్రో అయ్యే దానికంటే ఇది చేయటం వల్ల మరొక నూట ఎనభై కోట్ల కిలోమీటర్కి ఎక్కువ అవుతుంది సేమ్ అని యాక్చువల్గా ఇచ్చాము అది నాలుగు నెలల్లో ఫీజిబుల్ రిపోర్ట్ వస్తుంది అధ్యక్ష అది రాగానే దాన్ని కూడా కలిపి అంటే ఏదైతే అక్కడ ఉన్న ప్రజాప్రజలు అడిగారో దాని ప్రకారం యాక్చువల్గా టూ లెవెల్ మెట్రోని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష ఓకే థ్యాంక్ యూ జీసీ గారు రామారాయణ గారు నెక్స్ట్ క్వశ్చన్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు అవునండి రెండవ ప్రశ్నకు అవునండి సాంకేతిక సలహా కమిటీ ద్వారా ఖరారు చేసిన విధంగా సవరించిన నీటి విడుదలతో ఎర్రకాలువ ఆధునీకరణ ప్రతిపాదన రూపొందించడం అనేది మూడవ ప్రశ్నకు ఏదైతే యొక్క ఎమర్జెన్సీ వర్క్స్గా చేపట్టి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించి త్వరితగతంగా పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష శ్రీనివాస్ గారు ధన్యవాదాలండి యాక్చువల్ ఈ ఎర్ర వల్ల ప్రతి సంవత్సరం కొన్ని వేల ఎకరాలు ముప్పు గురవుతుంది అధ్యక్ష తాడేపల్లిగూడెం నిడదవోలు తణుకు మూడు కాన్స్టెన్సీలో బాగా ఎఫెక్ట్ ఉంటుంది అధ్యక్ష మరి ప్రతి వరదలు వచ్చినప్పుడు కూడా మనం ఎంతో కొంత సహాయాన్ని అందించడం రైతుల కలనీలు తొడుతుంది తప్ప శాశ్వతంగా పరిష్కారం ఎప్పుడు జరగలేదు అధ్యక్ష మరి బొడమేరుకు మొన్న ఏ రకంగా మనం ఇబ్బంది పడ్డాము అంతకన్నా ప్రమాదమైనటువంటి ఎర్ర తెలంగాణలో పుట్టి నూట ఎనభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మరి అది సముద్రంలో కలుతుంది అధ్యక్ష ఈ మధ్యలో ఉన్నటువంటి ఊళ్ళన్నీ కూడా గండ్లు పండి పడినట్టుగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడా కూడా పనులు చేపట్టగా ప్రతి సంవత్సరం మునిగిపోతుంది అధ్యక్ష మరి దానికి లాస్ట్ దాంట్లో కూడా మనం మాట్లాడుకున్నాం అధ్యక్ష మరి ఈరోజు చూసుకుంటే ఇంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు కూడా మరి బొడమేరికి మనం ఇబ్బందులు పడి మనం ముప్పై మూడు వందల బడ్జెట్ కేటాయించినప్పుడు కనీసం యాభై కోట్లు ముప్పై కోట్లు పెట్టినా కానీ పూర్తిగా రిపేర్లు అవుతాయనే ఆలోచనతో మరి మంత్రి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష కాబట్టి దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోవాల్సిందిగా నేను కోరుతా అధ్యక్ష నెక్స్ట్ సీజన్కైనా రైతులు ముంపుకు గురవకుండా మరి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది అంతేకాకుండా మొన్న రెండు సార్లు వరద వచ్చినప్పుడు ఫస్ట్సారి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతులకు మన ఇస్తానని హామీ ఇచ్చే ఇచ్చేది అధ్యక్ష మరి దాంట్లో ఇంకా తర్వాత వచ్చిన దానిలో మన ఆగస్టుకి ఇచ్చాం కానీ ఏడో నెలలో వచ్చిన ముంపుకి ఇరవై ఐదు కోట్లు పెండింగ్ ఉంది అధ్యక్ష రైతులు అంతా గొడవ పెడుతూ ఉన్నారు నాకు ఈ నిడదవోలు తణుకు ముగ్గురు మూడు చోట్ల కలిపి ఇరవై ఐదు కోట్లు ఉంది అధ్యక్ష ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు రైతులు ఇబ్బంది పట్టడం రైతులు పంట చేతి రావడం జరుగుతుంది కాబట్టి దీన్ని కొంచెం శాశ్వతంగా పరిష్కారం దిశగా మంత్రి గారు ఆలోచించాలని కూడా ఏదో టెంపరీగా మనం చేద్దామంటే ఇది అయ్యేది కాదు మరి దానికి కనీసం ఇప్పుడు వంద కోట్లనే పెడితే దాంట్లో మొత్తం అన్ని క్లియర్ అవుతుంది అధ్యక్ష రెండు మూడు కాన్స్టిట్యూన్షన్లు కూడా మొలకొండ రైతులందరూ మంచి జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను అధ్యక్ష దాని మీద మంత్రి గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఉన్నాను అధ్యక్ష థ్యాంక్ యూ ఏదైతే ఎర్రకాలువ మరి తెలంగాణ కొత్తగూడెం నుంచి ప్రారంభమై నూట ఎనభై ఐదు కిలోమీటర్లు అంటే ఎగువన ఎర్ర గాను దిగువన యనమదురు ట్రైన్ గాను పిలువబడేటువంటి ఈ యొక్క కాలువ ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ యొక్క తొంభై ఐదో కిలోమీటరు అనంతపల్లి బ్రిడ్జి దగ్గర నుండి నందమూరి అక్వడేట్ వరకు అదేవిధంగా నందమూరి అక్వడేట్ దిగువన అంటే ఏదైతే నిడదవోలు తాడేపల్లిగూడెం తణుకు ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి నష్టం ఈ ఎర్రకాలువ వరదల వల్ల జరుగుతున్నటువంటి మాట వాస్తవం అధ్యక్ష అందుచేత గతంలో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఎర్రకాల యొక్క వరద నష్టాన్ని గుర్తించే పర్టికులర్గా అనంతపల్లి బ్రిడ్జ్ నుంచి నందమూరి హక్కు వరకు కూడా ఈ ఎర్రకాలు నీటి సామర్థ్యం ఏదైతే ఉందో కేవలం ఇది ఆరు వేల క్యూసిక్కులు మాత్రమే ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై వేల రెండు వందల యాభై క్యూసిక్లకి పెంచాలని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడమే కాదు ఆ రోజు రెండు వేల పదిహేనులో సిక్స్టీ నైన్ కూడా విడుదల చేసి నూట నలభై మూడు కోట్ల రూపాయలకు అనుమతులు ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క ఎర్రకాల ఆధునీకరణ పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి వచ్చే సమయానికి దగ్గర దగ్గర ఎనభై నుండి తొంభై శాతం ఈ యొక్క ఆధునీకరణ పనులు పూర్తవుతున్నటువంటి దశలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నెలలో తీవ్రమైనటువంటి తుఫాను ప్రభావం వల్ల ఆ రోజు ఏదైతే నూట యాభై నుంచి నాలుగు వందల పది మిల్లీమీటర్లు ఒక్క రోజులోనే ఎర్రకాలువ నదీ పరివాహక ప్రాంతంలో పడ్డం ద్వారా లక్ష క్యూసిక్లకు పైగా నీరు మరి ఏదైతే పర్టికులర్గా ఎర్రకాలువ మరియు దాని ఉపవాగులు ఏవైతే పులివాగు బైనేరు జల్లేరు పొగొండ ఏదైతే ఇవన్నీ పొంగి ఆ రోజు ఈ యొక్క గట్ల మీద ప్రవహించి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది ప్రాంతాల్లో గండ్లు కూడా పడి తీవ్రంగా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష వెను వెంటనే ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు నిధులిచ్చి ఎమర్జెన్సీ వర్క్స్గా ఆ రోజు కొంత ట్యాకప్ చేయడం జరిగింది అధ్యక్ష కానీ దురదృష్టం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో సున్నా ఈ యొక్క ఎర్ర ఆధునీకరణ పనులకు కానీ రిపేర్లకు కానీ ఖర్చు పెట్టింది సున్నా అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మనం యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వీళ్ళు కనీసం ఒక్క శాతం కాదు కదా మరి కనీసం సున్నాలో ఉండిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష అందుకే ఏదైతే మొన్న మనం అధికారంలో వచ్చిన తర్వాత మొన్న ఏదైతే జూలై నెలలో వచ్చినటువంటి వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు వచ్చే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏదైతే ఆ రోజు అచ్చెనాయుడు గారు అనిత్ గారు పారసారథి గారు నేను నలుగురు గుడి ప్రాంతంలో పర్యటించడం జరిగింది అధ్యక్ష దాని ద్వారా కూడా ఒక నివేదిక కూడా తీసుకున్నాం ఏదైతే తొంభై ఎనిమిది ప్రాంతాల్లో దెబ్బతిన్నట్లుగా గట్లు అదేవిధంగా ఏదైతే చెక్ డ్యామ్స్ సింగిల్ లైన్ బ్రిడ్జెస్ ఆఫ్టెక్స్ లూయిస్ లో లెవెల్ కాజ్వే బ్రిడ్జెస్ తుమ్మలగండి చెక్ డ్యాము రామరాజు కాటన్ డ్యామ్ ఇవన్నీ కూడా ఈ నివేదిక అన్ని కూడా తీసుకున్నాం అధ్యక్ష నిధుల సమస్య ఉన్నటువంటి పరిస్థితుల్లో వన్ బై వన్ ప్రయారిటీ ఈ యొక్క ఎర్రకాల ఆధునీకరణ పనులకు ఇచ్చి ఎందుకంటే ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఏటా ఇన్పుట్ సబ్సిడీ నిమిత్తము లేకపోతే ఇతరత్ర సహాయ కార్యక్రమాలు అందించే నిమిత్తం కంటే ఆ యొక్క నష్టం జరిగేటువంటి పనులకి మనం నిధులు కేటాయిస్తే అటు ఇన్పుట్ సబ్సిడీ ఆదా చేసినట్టు అవుతాము అదేవిధంగా రైతులకి నష్టం లేకుండా చేసుకెళ్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎరకాల ఆధునీకరణ పనుల మీద కూడా దృష్టి పెడతాము అధ్యక్ష అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం జాతీయ విద్యా సంస్థలు సంబంధించిన సంస్థలు వారిగా పురోగతి వివరాలు ముఖ్య అనుబంధంలో ఉంచటమైంది